శ్రావణ మాసం తొలి సోమవారం సందర్భంగా గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో పలు ప్రత్యేక పూజలను నిర్వహించారు. పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా ఆలయానికి భక్తులు అశేషంగా తరలివచ్చి ఆ శివయ్యను దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఉజ్జల వెంకటేశ్వర్లు స్వామివారికి పూజలను నిర్వహించి హారతి ఇచ్చి భక్తులకు తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. ఈ సందర్భంగా ఉజ్జల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ శ్రావణ మాసం ప్రతిరోజు పర్వదినమేనని అన్నారు. శివుడు హాలాహలం మింగి లోకాన్ని కాపాడింది ఈ శ్రావణ మాసంలోనేనని తెలిపారు. శ్రావణ మాసాన్ని పవిత్ర మాసంగా భావించి ప్రతిరోజు నిత్య పూజలను ఆచరించ ఆచరించడం మూలంగా పుణ్యం లభిస్తుందని అన్నారు.
శ్రావణ మాసం అంటే మంగళప్రదమైనది అని అర్థం. మంగళం. శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజు ఈ శ్రావణ మాసం వచ్చింది. శ్రవణ నక్షత్రము ఆ యొక్క వెంకటేశ్వర స్వామి నక్షత్రము. అదేవిధంగా శివుడు ఈ శ్రావణ మాసంలోనే హాలాహలాన్ని మింగి లోకాన్నంత రక్షించాడు గనక ఈ యొక్క విశేషమైనది శ్రావణ మాసంలో సోమవారం. సోమవారాల వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎటువంటి నరకము కూడా ఉండదు. అమ్మవారి అమ్మవారి అనుగ్రహం వల్ల శివుడు ఆలాహలాన్ని సేవించాడు కనుక ఆమె మాంగళ్య బలంతో అందుకే ఈ మాసంలో మంగళగౌరి వ్రతం చేసుకుంటాం. శ్రవణ నక్షత్రము ఆ యొక్క వెంకటేశ్వర స్వామిది లక్ష్మికి ఇష్టమైన వ్రతం, లక్ష్మికి ఇష్టమైన మాసం. అందుకే ఈ సమ ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం చేస్తుంటాం. అంటే ఈ మాసం మొత్తము కూడా పర్వదినములే. ప్రతిరోజు కూడా శ్రావణ మాసంలో బుధవారం నాడు విశేషంగా పాండురంగ విఠలుని ఆరాధన, సోమవారం నాడు విశేషంగా శివారాధన, నాగుల పంచమి రోజు నాగారాధన, కాలప సర్ప దోషాలను కూడా తొలగించడానికి, అంగారక కుజ దోషాలు తొలగించటకు ఈ మాసము చాలా విశేషమైనది. అదేవిధంగా శనివారము నవగ్రహాల ఆరాధన, హనుమంతుని ఆరాధన, శనివారం ఆ యొక్క విష్ణుమూర్తి ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన ప్రతిరోజు కూడా శ్రావణ మాసం అంతా కూడా పర్వదినములే. అందుకంటే మనకు పండుగలన్నీ కూడా తొలి ఏకాదశి అంటే ఏకాదశితో ప్రారంభమవుతాయి, కానీ మాసంలో శ్రావణ మాసంతోనే విశేషంగా ప్రారంభమవుతాయి. ఈ శ్రావణ మాసాన్ని మొదలుకొని మనకు తర్వాత వచ్చేది శ్రావణ మాసం అమ్మవారి మాసం అయితే లక్ష్మీ అమ్మవారు, తర్వాత వచ్చేది భాద్రపద మాసము ఆ యొక్క వినాయకుడికి సంబంధించింది. ఆ తర్వాత వచ్చేది మనకు ఆశ్వీజ మాసం అమ్మవారికి సంబంధించింది, శక్తికి సంబంధించింది. తర్వాత కార్తీక మాసం. అంటే ఈ యొక్క మాసములన్నీ కూడా ప్రారంభమై మనకు సుఖశాంతులతో జీవించడానికి ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలం లోపల ఆ రాక్షసుల నుండి రక్షించుకోవడానికి మనకు ఈ యొక్క ఈ నాలుగు మాసములు కూడా మనకు విశేషంగా ఫలప్రధానాన్ని ప్రదాయిస్తుంటాయి. అందుకే.